హలో అండి, ఈరోజు మధ్యాహ్నం బ్యాంక్కి వెళ్ళే పని ఉంది. అందుకోసమని మార్నింగే మధ్యాహ్నం లంచ్లోకి అయితే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను, tamoto pacchadi. tamoto pacchadi మామూలుగా నేనైతే ఫస్ట్ ఆయిల్ పోసుకున్న తర్వాత ధనియాలు మిరపకాయలు వేయించి పక్కన పెట్టుకొని, తర్వాత ఆనియన్స్ వేసి వేపించుకొని దాన్ని పక్కన తీసి పెట్టుకొని టమాటాస్ వేసుకుంటాను లాస్ట్లో. కానీ ఈరోజు కొంచెం వెరైటీగా చేశాను, అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేసేసాను అనమాట. ఇలా చేసినా కానీ సరే బాగానే ఉంటాయి. టమాటాస్ మొన్న 6 కేజీలు 100 అని అమ్మారు, తీసుకున్నాము. అలా తీసుకొని ఇంటికి వచ్చి చూస్తే అందులో 2.5 కేజీ అలా పోయి ఉన్నాయి, మొత్తం పుచ్చులు కుళ్ళిపోయి ఉన్నాయి అన్నమాట. ఇంకా మిగిలిన వాటిని ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే 2 రోజుల తర్వాత మళ్ళీ అవి పాడైపోతున్నాయి. కాబట్టి ఇలా కేజీలు కేజీలు తీసుకోవడం కన్నా బాగున్న పళ్ళే కేజీ 20 పెట్టో 30 పెట్టో తీసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్ అన్నమాట. మీరేమంటారు అనేది కామెంట్ చేసేయండి. ఇంకా ఈరోజు ఎండుమిరపకాయలు ప్లస్ పచ్చిమిరపకాయలు రెండు వేసి టమాటా పచ్చడి చేయాలనుకుంటున్నాను. మా చెట్టులో కాసిన పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను అనమాట. ఇలా ఎండుమిరపకాయల్లోంచి వచ్చిన విత్తనాల్ని చల్లేసామంటే పచ్చిమిరపకాయల చెట్లు అనేవి వస్తాయి. నా పనులు నేను చేసుకుంటుంటే మా చిన్న పాప క్యాప్ వేసి వదిలేస్తే ఆడుకుంటూ ఉంటుంది. తనకు ఆకలేసినా సరే నేను కనబడకపోయినా సరే ఏడుస్తుంది అంతే. నేను పని చేసుకుంటూ ఉన్నా సరే తనకు కనిపిస్తూ ఉండాలి, అప్పుడే సైలెంట్గా ఉంటుంది, లేకపోతే ఏడుస్తుంది. ఈరోజైతే త్వర త్వరగా పనులు చేసుకోవాలి. నా పనులు నేను చేసుకుంటూ ఉంటే మా హస్బెండ్ పని మేలు అనిపిస్తుంది చూస్తుంటే నాకు. బా నీ పని మేలు అని మా ఆయనతో చెప్పానంటే ఆయన ఏమంటారు, నా పని నువ్వు చేయి, నీ పని నేను చేస్తానులే అంటారు. నేను ఆయన పని చేయగలను కానీ నా పని ఆయన చేయగలరా మీరు చెప్పండి? పొద్దున్న లేచినప్పటి నుంచి ఎన్ని పనులు నాకు, అవన్నీ చెప్తే ఆయన నోరు ఆన్ తెరుస్తారు. సరేలే అని సైలెంట్ అయిపోతారు. ఆయన కార్ డ్రైవింగ్ చేస్తారు, నువ్వు నా పని చేయి అంటారనమాట. నేను కార్ డ్రైవింగ్ చేయలేను కానీ ఎక్కడో అక్కడ పని చేయగలను, శాలరీ అనేది తీసుకురాగలను అని చెప్పాను. మరి నువ్వు ఇంట్లో చూసుకోగలవా, పిల్లల్ని చూసుకోగలవా అంటే ఇంకే నో వాయిస్ లేదనమాట, సైలెంట్ అయిపోయారు. ఎవరైనా అంతే అండి, పిల్లల్ని చూసుకోవడం కంటే పెద్ద పని ఈ ప్రపంచంలో ఇంకొకటి ఉండదని నా ఫీలింగ్ ఇప్పుడు. మరి మీరేమంటారు? చిన్న చిన్న పిల్లలు విసిగిస్తారండి, మరీ నడక వచ్చిన పిల్లలు. మా పెద్ద పాప ఉంది చూడండి, అయ్యో ప్రతి వీడియోలో చెప్పడమే పని, చుక్కలు చూపిస్తుందండి. సరే మ్యాటర్ పక్కన పెట్టేస్తే నేను ఒక పని చేసుకుంటూనే ఎన్ని పనులు చేసుకోవాల్సి వస్తుందో. ఒక పక్క వంట అవుతూనే ఇంక సింక్లో ఏమైనా గిన్నెలు ఉంటే తోమేసుకుంటాను. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. ఫస్ట్ నేను సోప్తో గిన్నెలు క్లీన్ చేసేదాన్ని. అలా క్లీన్ చేయడం వల్ల సోప్ మరకలు అక్కడక్కడ ఉండిపోతున్నాయి, మనం ఎంత బాగా కడిగినా కానీ. అందువల్ల నేను విమ్ లిక్విడ్ తీసుకొని విమ్ లిక్విడ్ వాడదాం అనుకున్నాను. అది కానీ ఒక డబ్బాలో పోసుకుని వాటర్ వేసుకుంటే ఎక్కువ వేస్ట్ అయిపోతున్నాయి. అందువల్ల ఇది మీషోలో కనిపించింది.
80 రూపీస్కి ఏమో వచ్చిందనమాట. మనం కొంచెం ఒక విమ్ లిక్విడ్ వేసేసి వాటర్ వేసి పెట్టేసామనుకోండి, మనం పైనుంచి ప్రెస్ చేస్తే మనకు కావాల్సిన కొంచెం కొంచెమే వస్తుందన్నమాట. ఎక్కువ రోజులు వస్తుంది. కావాలనుకుంటే కామెంట్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీరే సెర్చ్ చేయాలనుకుంటే సోప్ బార్ అని ఏదో ఉంటుంది సంథింగ్, సెర్చ్ చేయండి వస్తుందన్నమాట. ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క గిన్నెలు కడిగేస్తాను. గిన్నెలు కడగడం అయిపోయింది, ఇంకా గుడ్డలు ఉతకాల్సి ఉంటే ఉతుక్కుంటాను, పిల్లలకి తినిపించాల్సి ఉంటే తినిపిస్తాను, ఇంకేమైనా పనులు ఉంటే చేసుకుంటానండి. మా పెద్ద పాపకి అన్నం తినిపిస్తూ ఉంటే ఒక ముద్ద పెట్టి మనం ఏదైనా పని చేసుకుని వచ్చే వరకు అది తింటూనే ఉంటుందన్నమాట. అందుకని ఒక్కొక్కసారి అమ్మాయికి అన్నం పెట్టేటప్పుడు ఆ అమ్మాయికి అన్నం పెడుతూనే ఏమైనా పనులు ఉంటే చేసుకుంటూ మళ్ళీ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళీ అమ్మాయికి పెడుతూ ఉంటాను. మా సింక్ అనేది టైల్స్ బ్లాక్ కలర్లో ఉందండి. వాటరు అంటే కడిగి కడిగి పడడం వల్ల ఉప్పు మరకలో ఏమో తెలియదు, తెల్ల తెల్లగా పడిపోయి ఉన్నాయి. వీటికి ఏదైనా సొల్యూషన్ ఉంటే మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఏదైనా ఆయిల్ కానీ ఏమైనా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. లింక్ ఏదైనా ఉంటే నాకైతే పెట్టండి. tamoto pacchadi చూసారా, అన్నిటినీ ఒక దాంట్లోనే వేసేసాను. ఆ టమాటోస్, మిరపకాయలు, చింతపండు అన్నీ వేసి మగ్గించేసాను, బాగా మగ్గించేసాను అన్నమాట. లాస్ట్కి ఇంకా tamoto pacchadi అయితే రెడీ అయిపోయింది. ఇందులో పోపు గీపు ఏమి వెయ్యను, అలాగే తినేస్తాము డైరెక్ట్గా. ఆమ్లెట్ వేసిస్తాను, ఇంక మా హస్బెండ్ అయితే తినేస్తారు. ఇంకా అదే టిఫిన్లో కూడా తినేస్తే బాగుంటుందని నేనైతే టిఫిన్ కోసం ఏమీ చేయలేదు. ఇంక ఇడ్లీలు పోయాలి, ఎక్కడవక్కడ ఉన్నాయి చూపిస్తున్నా. ఎందుకు చూపిస్తున్నానంటే ఇవన్నీ ఎవరు సర్ది పెడతారండి, ఇవన్నీ చేస్తూ ఉండాలి, ఇల్లుని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వంట పని, ఇంటి పని, బట్టలు ఉతకడం, ఆరబెట్టడం. My God, ఈ ఇంటి ఇల్లాలకి రెస్టే లేదండి, చేస్తూనే ఉండాలి. చూడు మా ఆయన హ్యాపీగా తీరిగ్గా టీవీ చూసుకుంటున్నారు. ఇంకా ఇద్దరు పిల్లల్ని ఆయనకి తగిలించేసి నా పనులు నేను చూసుకున్నాను. సరే, ఆయన కూడా కష్టమే లేండి, బయటికి వెళ్ళి కష్టపడతారు, నిద్ర లేకుండా ఉంటుంది. కానీ ఆయనకి మించిన కష్టం నాకు ఉంది కదండి. అదే ఆయనకి అర్థం కావడం లేదు, అర్థమవుతుంది కానీ ఎందుకో నాకు హెల్ప్ చేయరు పనిలో మాత్రం. కానీ ఇంకా మిగతా వాటిలంతా మా ఆయన బెస్టే, తిట్టడు కొట్టడు, అలాంటివి ఏం చేయడు, కోపగించుకోవడం అలాంటివి ఏం చేయడు, మంచివాడు. కానీ నా కష్టాన్ని గుర్తించడు, అంటే హెల్ప్గా ఉండడు అన్నమాట. ఏమైనా పని చేసి పెట్టు అంటే నేను చేస్తాను, ఎవరు చేస్తారు అంటాడు. అదే నాకు నచ్చదండి.
ఈ కాలంలో భర్త కాదు భార్య కాదు ప్రతి ఒక్కరూ అన్ని పనులు షేర్ చేసుకుంటున్నారు. అన్నం వండుతున్నారు, గిన్నెలు తోముతున్నారు, ఆఖరికి ఊడుస్తున్నారు, ముగ్గులు వేస్తున్నారు, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఏం తప్పు ఉందండి భార్యకి హెల్ప్ చేయడం? ఎవరైనా చూస్తే భలే హస్బెండ్ దొరికారు అనుకుంటారు, కానీ వీడేంటి పెళ్ళానికి హెల్ప్ చేస్తున్నారు అనుకుంటారా? సర్లేండి, మా సైడ్ అనుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మా ఆయన నాకు చేయనీయడం లేదు. అందుకోసమే ఏమైనా సిటీ లైఫ్ సిటీ లైఫే, పల్లెటూరు లైఫ్ పల్లెటూరు లైఫే. పల్లెటూరులో ఉంటే ఇలాగే అంట, ఇలాంటి మాటలే అనుకుంటూ ఉంటారు. అలానే మాది పల్లెటూరు కాదండి, టౌన్. అంటే కొంచెం సిటీకి పల్లెటూరుకి మీడియంలో ఉంటుందన్నమాట.
కానీ.
సిటీలో మాత్రం ఎవరికైనా అంటే ఏదైనా కష్టం వచ్చిందంటే వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి. పల్లెటూరులో అయితే అలా కాదు, ఒకరి కష్టం వచ్చిందంటే అందరూ సహాయపడతారు. కానీ ఇప్పటి కాలంలో అలాంటి వాళ్ళు లేరు. వాళ్ళు ఏమైపోతే పోనీలే మనకెందుకులే అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారనమాట. ఒకరు బాగుపడితే చూడలేరు, ఒకరు ఏడుస్తుంటే ఓర్వలేరు, ఎదుగుతుంటే ఏడుస్తారు. ఇలాంటి మనుషులండి. ఒకవేళ మనం బాధపడుతున్నామంటే వచ్చి ఓదార్చరు, అవునా అని ఒక సింపతి చూపిస్తారు. అంతే ఈ మనుషులు. ఈ ప్రపంచం ఏంటో ఇలా అయిపోయిందన్నమాట. ఇంకా నాకు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఒకటి గుర్తొచ్చింది, స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్. అదేంటంటే ఒక అమ్మాయిని స్పీచ్ ఇవ్వమన్నారన్నమాట. ఆ అమ్మాయి ఇస్తూ మన భారతదేశం రోజు రోజుకి దిగజారిపోతుంది అనే ఒక వర్డ్ని యూస్ చేసింది. అప్పుడు అక్కడికి ఎంపీలో ఎమ్మెల్యేనో తెలియదు నాకు, ఎంపీ ఆర్ ఎమ్మెల్యే ఎవరో వచ్చారన్నమాట ఆ ఈవెంట్కి. అప్పుడు ఆయన వెంటనే మైక్ తీసుకొని తప్పమ్మా తప్పమ్మా అలా అనకూడదు, దిగజారిపోవడం ఏంటి అనేసి అన్నారు. ఆ వర్డ్ యూజ్ చేయకు, మన భారతదేశంలో ఎన్నో జరుగుతున్నాయి, మార్పు రావాలి, భారతదేశం బాగవ్వాలి, ఇలాంటి మాటలు మాట్లాడు, కానీ దిగజారిపోయింది ఏంటమ్మా అని అన్నారు. ఆ అమ్మాయి వెంటనే సారీ సార్ నేను అలా అనడానికి రాలేదు, ఇలా అలా అని కవర్ చేసినప్పటికీ వాళ్ళు తప్పమ్మా అలా మాట్లాడకూడదు అది ఇది అన్నారు. అది గుర్తొచ్చిందండి. మరి మాకెందుకు చెప్తున్నావమ్మా అంటే గుర్తొచ్చిందండి అందుకే చెప్తున్నాను. ఏంటంటే నాకు మాట్లాడాలి మాట్లాడాలి అని ఉంటుంది ఎక్కడైనా ఫంక్షన్లో, లేకపోతే నా కాలేజ్ లైఫ్లో కానీ స్కూల్ లైఫ్లో కానీ. అలాంటి తొందరపాటు మాటలు ఎక్కడొచ్చేస్తాయని నేను మాట్లాడను అనమాట. కానీ ఆ అమ్మాయి అలా స్లిప్ అయిందో లేకపోతే అందరూ మెచ్చుకుంటారని ఆ మాట అనిందో నాకు తెలీదు. లాస్ట్కి ఆ అమ్మాయికి తిట్లు పడ్డాయి బాగా. ఇంకంతే. అన్ని పనులు అయిపోయిన తర్వాత పెద్ద పాపని నిద్రపుచ్చాను ఒక 11:30 అలాగా. ఇంకా చిన్న పాపకు వచ్చి తినిపిస్తున్నాను రాగి జావా, అంటే రాగి పిండితో చేసిన జావ అన్నమాట.
తినిపించేటప్పుడు పిల్లల్ని చూపిస్తే దిష్టి తగులుతుంది అంటారు, అందుకే చూపించడం లేదండి. ఈ చైర్లో కూర్చోబెట్టి తినిపిస్తాను. ఇంకా ఎత్తుకొని అలా ఇలా తిప్పుతూ తినిపిస్తే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి ఒక దగ్గరే కూర్చొని తినిపించండి. అలాగే మీరు ఫోన్స్, టీవీ అలాంటివి పెట్టకుండా మీరే ఏదో ఒకటి మాట్లాడుతూ పాటలు పాడుతూ పెట్టండి. నేనైతే 5 little dogs swimming one day అది అయితే పాడుతూ పెడతాను. ఇష్టంగా చూస్తూ నవ్వుతూ తింటుందన్నమాట. ఈ స్పూన్ నేను మా పాపకి ఫుడ్ పెట్టేటప్పుడు ఈ సిలికాన్ స్పూన్తో అయితే పెడతాను. నార్మల్గా మనం స్టీల్ స్పూన్తో పెడితే వాళ్ళు గుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఇలాంటి సిలికాన్ స్పూన్తో పెట్టండి, గుచ్చుకోకుండా సేఫ్టీగా ఉంటుంది. దీన్ని అయితే నేను మెట్రో మార్ట్లో తీసుకున్నాను, కాళహస్తిలో. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, కావాలంటే చెక్ చేయండి. అంతే అండి వీడియో. Bye bye.